Praise the lord అందరికీ. ఈ దినము డిసెంబర్ నెల 22వ తేదీ దైవ మర్మములు ఎడారిలో సెలయేర్లు చదువుతున్నాను. అదేవిధంగా ఈ దినము పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని అందరినీ కూడా ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. రోమాపత్రిక 8వ అధ్యాయం 11వ వచనం. పరిశుద్ధాత్మకు జీవింపజేయు ఆత్మ అని కూడా పేరు. జీవింపజేయు ఆత్మ ఒక దినమున మన దేహములను అమర్త్యమైనవిగా చేయును. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను. 1 కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 54వ వచనం. ఒక దినము రానయ్యున్నది, ఆ దినమున అమర్త్యమైన మహిమాయుక్తమైన ఆత్మీయ పరలోకపు దేహములు ఇవ్వబడును. ఆ దేహముతో ప్రభువైన యేసుక్రీస్తును చూచెదము. అప్పుడు జీవింపచేయు ఆత్మను బట్టి ఆయనను పోలియుందుము. ఈ భూమి మీద జీవించున్నప్పుడు కూడా ఈ ఆత్మ యొక్క కార్యమును చూడగలము. మనము శారీరకముగా బలహీనులమైనప్పుడు దేవుని సేవించుటకై ఆయన అధిక బలమును అనుగ్రహించును. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా. ఆదికాండం 15వ అధ్యాయం 12వ వచనం. సూర్యాస్తమయమైంది. రాత్రి తన ముసుగును భూమిపై పరిచింది. రోజంతా పనిచేసి తనువు మనస్సు అలసిపోయి అబ్రహాము నిద్రకు ఒరిగాడు. నిద్రలో అతని ఆత్మ గాఢాంధకారంలో మునిగింది. అతన్ని ఊపిరాడనీయకుండా చేసేటంత భయంకరమైన అంధకారం అది అతని గుండెలపై పీడకలలాగా ఎక్కి కూర్చుంది. ఆ చీకటి చేసే బీభత్సం నీకు కొంచెమైనా తెలుసా? ఏదైనా ప్రగాఢ సంతాపం తిరిగి కోలుకోనీయకుండా మనస్సుని త్రొక్కి పట్టినప్పుడు, దేవుని కరుణ వల్లే కలిగే మనశ్శాంతిని బలవంతంగా ఊడబెరికేసినప్పుడు, ఆశాకిరణమేమీ లేని నడి సముద్రంలో దాన్ని ఏకాకిని చేసినప్పుడు, ఆశపడ్డ హృదయాన్ని క్రౌర్యం చిందరవందర చేసినప్పుడు, ఇవన్నీ చూస్తున్న దేవుడు వీటన్నిటినీ ఎందుకు జరగనిస్తున్నాడు అని మనసు విలవిలలాడినప్పుడు ఈ భయంకరమైన కటిక చీకటి ఏమిటో అర్థమవుతుంది.
మానవ జీవితం నిండా ఇవే చీకటి వెలుగులు, కొంతసేపు సూర్యుడు, కొంతసేపు మబ్బు నీడ. వీటన్నిటి మధ్య దేవుని న్యాయవిధి తన పని తాను జరిగించుకుంటూ వెళ్తున్నది. క్రమశిక్షణకి గురవుతున్న హృదయం మీదే కాక చుట్టుప్రక్కల ఉన్న మనుషులందరి మీద తన ప్రభావాన్ని చూపిస్తున్నది. దేవుడు మానవుల పట్ల జరిగించే కార్యాల మూలంగా నెలకొనే ఈ భయంకరమైన కటిక చీకటికి బెదిరిపోయేవారు ఆ దేవుని మహాజ్ఞానాన్ని బట్టి, కేవలం న్యాయమైన ఆయన విధానాలను బట్టి ఆయనలో నిరీక్షణ ఉంచాలి. ఎందుకంటే ఆయన తనంతట తానే కల్వరిలో ఆ భయంకరమైన కటిక చీకటిని అనుభవించాడు. దిక్కు మాలిన వాడై కేకలు పెట్టాడు. అందుమూలంగా మరణమనే గాఢాంధకారపు లోయలో, క్షమించండి, నీతో పాటు తోడుగా ఉండి అవతల వైపున నీ కంటికి సూర్యకాంతి కనిపించేదాకా నడిపించగల సమర్థుడయ్యాడు. అందుకని మనకంటే ముందు వీటిని అనుభవించిన వానిలోనే మన ఆశలు నిలుపుకొని మనకి అగోచరమైన పరిస్థితుల్లో ఆయనపైనే ఆధారపడదాము. మన లంగరును ఆయనలోనే దించుదాము. ఆయనలో అయితే దానికి పట్టు ఉంటుంది. తెల్లవారేదాకా అది నిలిచి ఉంటుంది. సముద్రంపై రేగిన తుపాను తమను యేసు నుండి వేరు చేసిందని శిష్యులు భయపడ్డారు. అంతేకాదు, యేసు తమ గురించి బొత్తిగా మర్చిపోయాడనుకున్నారు. తమ గురించి ఆయనకు లెక్కలేదనుకున్నారు. ప్రియ స్నేహితుడా, ఇలాంటి సమయాల్లోనే కష్టాల ముళ్ళు గుచ్చుకుంటుంది. సైతాను నీ చెవిలో ఊదుతాడు, దేవుడు నిన్ను మర్చిపోయాడు, నిన్ను వదిలేశాడు. నీ అవిశ్వాస హృదయం గిద్యోనులాగా అంగలారుస్తుంది. ప్రభువు మాతో ఉంటే ఇది మాకు ఎందుకు సంభవించింది? దేవుని నీకు సమీపంగా తీసుకురావడానికే నీకు ఈ కీడు కలిగింది, యేసును నీ నుండి వేరు చేయడానికి కాదు. నువ్వు ఆయనకు మరింత విశ్వాసంతో, మరింత ఆర్ద్రతగా హత్తుకోవాలనే. దేవుడు మనల్ని వదిలేశాడన్నట్టు కనిపించిన హృదయాల్లోనే మనల్ని మనం ఆయన చేతుల్లో వదిలి నిశ్చింతగా ఉండాలి. ఆయన మనకి అనుగ్రహించాలనుకున్నప్పుడే మనం వెలుగును, ఆదరణను అనుభవిద్దాము. ఆయన ఇచ్చే బహుమతుల మీద కాదు కానీ ఆయన మీదే ఆశ పెట్టుకుందాము. విశ్వాసపు రాత్రిలో ఆయన మనల్ని వదిలినప్పుడు ఉక్కిరిబిక్కిరి చేసే ఆ చీకటిలోనే సాగిపోదాం. విజయం తెచ్చే విశ్వాసం కావాలి. పరాజయం మీద పడనుంటే కావాలి విజయాన్ని తెచ్చే విశ్వాసం. జయధ్వానాల్లోకి నడిపిస్తుంది అపజయమెరుగని విజయ విశ్వాసం. అందరికీ వందనాలు. Thank you.